Tirumala Sri Venkateswara Swamy pink diamond వ్యవహారం మళ్లీ తెరపైకి వచ్చింది. అలాంటిది మైసూర్ మహారాజు శ్రీవారికి సమర్పించిన హారంలో డైమండ్ మిస్ అయిందని, కేవలం రత్నాలు అండ్ అలాగే కెంపులు మాత్రమే ఉన్నాయంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మన దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకుంటే కనుక తిరుమల తిరుపతిలో ఒక అరుదైన ఘటన అనొచ్చు. అంటే తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక పింక్ డైమండ్ మిస్ అయిందంటూ కూడా అప్పట్లో వార్తలు అయితే వినిపించాయని చెప్పొచ్చు. అలాంటిది మైసూర్ మహారాజు గారు శ్రీవారికి సమర్పించారు ఆహారం, అలాంటిది డైమండ్ మిస్ అయింది, కేవలం అవి ఏమంటారు రూబీ అండ్ రత్నాలు మాత్రమే ఉన్నాయంటూ చెప్తున్నారు. అసలు ఏం జరిగింది మేడం?
అంటే ఇది యాక్చువల్గా మనకి ఇవాళ మళ్ళా తెర మీదకి వచ్చిందండి ఈ అంశం. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ పింక్ డైమండ్ మాయమైపోయిందని చెప్పి దీన్ని బ్రెజిల్లో వేలం వేశారంటూ ఒక పెద్ద ఇష్యూ చేశారు వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా రమణ దీక్షితులు.
ఓకే.
అయితే దాన్ని మళ్ళీ ఇప్పుడు తెర మీదకి ఎందుకు తీసుకొచ్చారంటే, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారి ఎవరైతే ఉన్నారో మునిరత్నం రెడ్డి, దీని మీద పరిశోధన చేసి ఆయన ఆ మహారాణి ప్రమోదాదేవి గారిని కూడా కలిసి మైసూరు మహారాణి వివరాలు సేకరించడం జరిగింది. ఆ హారం అప్పట్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి ఢిల్లీలో చేయించారట. అందులో ఉన్నది కెంపు రాయి, ఆ రాయి విలువ యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
అయితే మీకు స్వామివారి ఉత్సవమూర్తులకి రెండు వేల ఒకటి నుంచి పెడుతున్నారట దాన్ని. అయితే స్వామికి వీళ్ళు నాణ్యాలు విసురుతూ ఉంటారు భక్తులు. అలా విసరడంలో ఆ రాయి కొంచెం దెబ్బతిందిట. దెబ్బతింటే దాని స్థానంలో ఒక పగడాన్ని పెట్టారు.
ఓకే.
దీన్ని ఎంత పెద్ద ఇష్యూ చేశారంటే, చంద్రబాబు నాయుడు ఇది చేయించారు, చంద్రబాబు నాయుడు హయాంలో ఒక పెద్ద వజ్రం మాయమైపోయింది, ఆ వజ్రం విలువ కొన్ని కోట్లు అంటూ ప్రచారం చేసి, అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టారు వైసీపీ వాళ్ళు. అయితే ఇవాళ మొత్తం వాళ్ళు దాని మీద మునిరత్న రెడ్డి గారు చేసిన పరిశోధనలో అది కేవలం ఒక రాయి మాత్రమే అని, దాని విలువ కూడా యాభై రూపాయల కంటా ఉండదు. అయితే దీన్ని ఎప్పుడు ఇచ్చారు అనే అంశాన్ని మనం చూసుకుంటే కనుకైతే పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ప్యాలెస్లో రామయ్య అనే అధికారి జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదులో చామరాజ ఒడియార్ గారు వస్తారు తిరుపతి దర్శనానికి. వారు రేణిగుంటలో ట్రైన్ దిగాక మంచి కార్లు ఒక రెండు పెట్టాలి తిరుమలకి శ్రీకాళహస్తి వెళ్ళటానికని ఆయన తాకీదు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఐదులో వారు స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఈ హారాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఎనభై ఏళ్ళు అవుతుంది.
ఓకే.
ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇంకా రమణ దీక్షితులు ఏం చేశారంటే ఈ కెంపుని జెనీవాలో దాన్ని వేలం వేశారు. తర్వాత దాని విలువ కొన్ని కోట్లు, తర్వాత ఆలయంలో కైంకర్యాలు సరిగా జరగట్లేదు, నిధుల కోసం అంతా తవ్వేశారు తిరుమలలో అంటూ అప్పట్లో రమణ దీక్షితులు చాలా పెద్ద ఎత్తున వివాదాలకి తెరలేపారనమాట. ఆ తర్వాత ఏం జరిగింది దీని మీద, అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో శ్రీవారి ఆభరణాల విషయంలో కొంచెం గందరగోళం వచ్చిందిట. అంటే ఆభరణాలు వివరాలు ఉన్నాయా లేదా అని.
ఓకే.
రెండు వేల తొమ్మిదిలో ఈ కొన్ని ఆభరణాలు మాయమయ్యాయి, ఆభరణాల లిస్టు సరిగా లేదు అంటే అప్పుడు ఏం చేశారంటే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జగన్నాథరావు నేతృత్వంలో ఒక కమిటీ, తర్వాత రెండు వేల పదిలో జస్టిస్ వాద్వా నేతృత్వంలో మరో కమిటీ ఏర్పాటు చేశారట, టీటీడీ విజిలెన్స్ విభాగం. అయితే వీళ్ళు ఇచ్చిన నివేదికలో అధికారుల దగ్గర ఉన్న తిరువాభరణాలన్నీ కూడా వాళ్ళు మొత్తం లిస్టు చూసి ఆ లిస్ట్ అంతా కరెక్ట్గా ఉంది, ఆభరణాలన్నీ సరిగ్గానే ఉన్నాయి, ఎక్కడ ఆభరణాలు మాయం అవ్వలేదు అని చెప్పడమే కాకుండా శ్రీకృష్ణదేవరాయల కాలంలో వారిచ్చిన ఆభరణాలు మాత్రం ఈ లిస్టులో పొందుపరచలేదు, సో వాటిని పొందుపరచాలి అని మాత్రం వారు చెప్పడం జరిగింది. సో అంటే ఏమీ లేని ఇష్యూని మీకు గుర్తుంటే కనుకైతే అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో ఎంతలాగా చంద్రబాబు నాయుడు గారి పేరు బదనాం చేయాలని చూసారంటే అంతలా చూసారనమాట. దానికి రమణ దీక్షితులు గారు కూడా తోడయ్యారు. అయితే రమణ దీక్షితుల తర్వాత ఇటీవల కాలంలో మళ్ళా వారు అలా ఏమీ జరగలేదంటూ ఒక వివరణ కూడా ఇచ్చి, అంటే మళ్ళా టీటీడీలో చేరడానికి వారు ప్రయత్నించడం కూడా జరిగింది.
అవును.
నేను అనేది ఏంటంటేనండి, వీళ్ళందరూ కూడా అనూచానంగా వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అక్కడ ఏమిటి వాళ్ళ అర్చక వృత్తిని చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏ పొలిటికల్ పార్టీ వచ్చినా పట్టించుకోకూడదు. పార్టీలు వస్తాయి వెళ్ళిపోతాయి, కానీ ఉండేది వాళ్ళే ఉంటారు పర్మనెంట్గా.
అవును.
అంటే స్వామివారు ముఖ్యం తప్ప ఈ రాజకీయ నాయకులు ముఖ్యం కాదుగా. మరి ఎందుకని ఈ రకంగా చేసి చంద్రబాబు నాయుడు గారి పేరు బదనాం చేయాలనుకున్నారు అంటే ఆయన ఎందుకు వైసీపీ వాళ్ళకి కొమ్ము కాసారా మనకి తెలియదు.
ఇంకొకటి మేడం, అంటే తిరుమల తిరుపతిలో అంటే ఇంతకు ముందు కూడా వైసీపీ వాళ్ళు ఆ క్యూ లైన్లలో వసతులు బాగాలేవని అండ్ అలాగే లడ్డూలోని కల్తీ నెయ్యి విషయం మనకు తెలిసిందే, ఏ విధంగా వాళ్ళు దుష్ప్రచారం చేశారో. అంటే ఏంటి మేడం అసలు ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ సెట్ చేశారని చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారు. అలాంటిది ఇప్పుడు వైసీపీ నేతలు మళ్ళీ దుష్ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంతేనండి. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఎలాగైనా ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి. ఇప్పుడు ఏ ఇష్యూ లేదు, ఏదో ఒక ఇష్యూ చూపించాలి కదా, అందుకోసం అలా చేస్తారు అంతే. దీనికి మనం ఏమీ చేయలేం, వాళ్ళ బుద్ధి అంతే. కానీ ప్రజలకి తెలుసు కాబట్టి కూటమి తన పనులు తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా దేవుడితో పెట్టుకోకూడదండి మనం, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గారితో అస్సలు పెట్టుకోకూడదు. ఆ స్వామి కనుక ఆగ్రహిస్తే చాలా దారుణాలు జరుగుతాయి, అనుగ్రహిస్తే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి రాజకీయాల కోసం వెంకటేశ్వర స్వామిని కానీ తిరుమలను కానీ వాడుకోవాలనుకోవడం తప్పు, ఆ పవిత్రతను నాశనం చేయాలనుకోవడం మరో తప్పు, ఆభరణాల విషయంలో ఏదో గందరగోళం సృష్టించాలనుకోవటం కూడా తెలివి తక్కువతనం అని నా ఉద్దేశం.
Okay madam, నమస్తే.
Thank you.